ఈరోజు మా ఇంట్లో ఏమేమి వంటలు చేశానో సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. Welcome to my channel friends. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఇదైతే కనుక డైటింగ్ ఫుడ్ అనమాట. మష్రూమ్ చికెన్ వేసి ఒక పాపకి చేస్తున్నాను. చూడండి, అది దాంట్లో ఏమీ లేదు, పసుపు, మిరియాల పొడి. మష్రూమ్ సన్నగా కట్ చేశాను అనమాట, పెద్ద పెద్దగా ఉంటే. చికెన్ ముక్కలు చిన్నగా కట్ చేశాను. అలాగే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను జై జైతున్ నూనెలో. ఇదైతే కనుక బెండకాయలు, చికెను, ఉర్లగడ్డ, క్యారెట్ వేసి కర్రీ చేశాను అనమాట. ఇది ఒక రకం కర్రీ అనమాట. ఇది కొంతమందికి, ఇంకా కొంతమందికి మన ఇండియా స్టైల్లో చూపిస్తాను, చూసాను. మన ఇండియా స్టైల్లో చికెన్ కర్రీ చేశాను ముద్దగా. చూసారా, గట్టిగా ముద్దగా చేశాను అనమాట. సేమ్ మన ఇండియా స్టైల్లో వైట్ రైస్, అందరికీ వైట్ రైస్ చేశాను అనమాట. ఈరోజు మా ఇంట్లో వంటలు ఇవన్నమాట. ఈ మన ఇండియా స్టైల్ చికెన్ కర్రీ కూడా అయిపోయింది. కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా, అన్నీ పొగలు పోతున్నాయి. ఇంకా వంట అయితే అయిపోయింది అనమాట నాకు. ఇంక ఇప్పుడు వాళ్ళకి పెట్టాలి. ఎలా పెడతాను కూడా చూపిస్తాను. వైట్ రైస్ అందరికీ వైట్ రైసే అనమాట ఈరోజు. తర్వాత మా ఇంట్లో డ్రైవరు, మా బాబా, మా పిల్లోడు ఒకడు, ఇంకొకరు బయట నుండి వచ్చిన వాళ్ళు తింటారంట. నలుగురికి పెట్టమన్నారు. చూసారా, బెండకాయ కూర తనిగా, చికెన్ కర్రీ తనిగా, కారం కూర. ఇక్కడైతే బెండకాయలు చికెను మొత్తం ప్లేట్లో పెట్టేశాను అనమాట. అందరూ ఒకే ప్లేట్లో రౌండ్గా కూర్చొని తింటారు. మజ్జిగ డబ్బా ఒకటి పెట్టేశాను. ఇంకా అంతే అనమాట. ఎత్తుకొని సూపరా అది ఎత్తుకొని అక్కడ పెట్టేస్తే వాళ్ళే తింటారనమాట. ఇవి కువైట్ వంటలు ఎలా ఉన్నాయంటే, ఎలా ఉందో అనిపించిందో మీకు లైక్.